artificial jewellery అనేది కోట్ల రూపాయల పరిశ్రమగా మారింది. ఈ బూమింగ్ మార్కెట్లోకి మీరు కూడా తక్కువ పెట్టుబడితో ఎంటర్ అవ్వచ్చు. సాంప్రదాయ జుంకురాల నుంచి మోడర్న్ చోకర్ల వరకు, ఆఫీస్ వేర్ నుంచి బ్రైడల్ వేర్ వరకు దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా డిమాండ్ తారా స్థాయిలో ఉంది. ఈ వ్యాపారాన్ని మీరు సిక్స్ టు ఎయిట్ ల్యాక్స్ తో ప్రారంభించవచ్చు. ఇందులో metal bases, beads, stones, threads వంటి raw materials, hand tools and molds, electroplating machine, polishing, cleaning and drying units, small packaging setup, branding and initial marketing. పెద్ద ఫ్యాక్టరీ అవసరం లేదు. Three hundred to five hundred square feet work shop తో మొదలు పెట్టొచ్చు. ముగ్గురు లేదా నలుగురు పని వాళ్ళను హైర్ చేయండి, లేదా హౌస్ వైఫ్స్, స్థానిక కళాకారులను ట్రైన్ చేయండి. ప్రతి జ్యువెలరీ ఐటమ్ డిజైన్ పై ఆధారపడి వంద నుంచి ఐదు వందల వరకు ఉండొచ్చు. రోజుకు two hundred to three hundred పీసులు అమ్మగలిగితే నెలకి టూ ల్యాక్స్ వరకు నికర లాభం సంపాదించవచ్చు. Amazon, Flipkart, MeeSho, Instagram and WhatsApp channels ద్వారా సేల్ చేయొచ్చు. business స్టేబుల్ అయ్యాక యూకే, యూఎస్ అండ్ యూఏఈ కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. Women entrepreneurs, fashion students, family businesses, ఇంకా స్టైల్తో పాటు లాభాలను ప్రేమించే ప్రతి ఒక్కరికి ఈ business పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. ఫ్యాషన్ అనేది శాశ్వతం, ఇప్పుడు లాభాలు కూడా అవ్వచ్చు. కమెంట్ లో జ్యువెలరీ అని టైప్ చేయండి. మేము మీకు ఫ్రీ డిపిఆర్ మరియు మెషినరీ లిస్టు పంపిస్తాం. Complete business information, consultation, execution ready చేయించుకోవడానికి మమ్మల్ని సంప్రదించండి. మీ business.